ఒక పచ్చని పంటలతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండే ఒక పల్లెటూరు. ఆ ఊరిలో ప్రతి ఒక్కరికి ఎకరమో అరెకరమో పంట భూమి ఉండేది. అందుకే అక్కడ ఎవరికీ ఆకలి బాధలు లేవు. అందరూ కలిసికట్టుగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఒకే కుటుంబంలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఆ ఊరిలో పెద్ద పరంధామయ్య గారు. ఆయన మంచికి మారుపేరు లాంటి మనిషి. పరంధామయ్య గారు తన దగ్గర కష్టం అని వచ్చిన ప్రతి మనిషికి తనకు చేతనైన సహాయం చేస్తుంటారు. పరంధామయ్య గారి భార్య జమున. ఆవిడ కూడా భర్తకు తగిన భార్య. పనివాళ్లను కూడా సొంత మనుషుల్లా చూసుకుంటుంది అని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలు వేసినట్టే. జమున గారు అంత గయ్యాలి కాకపోయినా ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో బాగా తెలిసిన మనిషి. బోళాతనంతో తన భర్త చేస్తున్న ఖర్చులను అదుపులో పెట్టి అవసరంలో ఉన్న వాళ్ళకి లేదు అనకుండా ఉబ్బేసి ఊరికేనే డబ్బు లాగాలని చూసే వాళ్ళకి అడ్డుగా ఉండి తన ఇంటిని, పిల్లలను సరైన దారిలో నడిపించే చక్కని ఇల్లాలు. పరంధామయ్య జమునగార్లకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. తమ ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో సాఫ్ట్వేర్ సొల్యూషన్ అనే ఒక కంపెనీ రన్ చేస్తున్నాడు. అది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న సాఫ్ట్వేర్ సంస్థ. ఇంతకీ మన ఇంజనీర్ గారి పేరు చెప్పలేదు కదూ? He is mister Raghuram MTech. రెండోవాడు డాక్టర్ రాఘవ ఎండి, చిన్నపిల్లల డాక్టర్. ఇతడికి పిల్లలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే పిల్లల స్పెషలిస్ట్ అయ్యాడు. ఆ ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో చిల్డ్రన్స్ స్పెషలిస్ట్గా వర్క్ చేస్తున్నాడు. ఇంకా మూడోవాడు బిజినెస్ అనుకుంటున్నారు కదూ? తప్పు తప్పు. మన వాడికి వ్యవసాయం అంటే మహామోజు. వాళ్ళమ్మ వీడిని కలెక్టర్ చేయాలని చిన్నప్పటి నుంచి ట్యూషన్ మాస్టర్ని పెట్టి మరీ చదివించిన మనోడు మాత్రం ఆ మాస్టర్కి మస్కా కొట్టి స్కూల్కి బంకు కొట్టి మరీ పొలంలో పనికి వెళ్ళి పోయేవాడు.
వాళ్ళమ్మకి ఈ విషయాలు ఏమీ తెలియక పిల్లాడు చదువుకుంటున్నాడు అని ఊరుకుంటే అన్ని విషయాలు తెలిసినా తెలియనట్లే ఊరుకుండిపోయేవాడు వాళ్ళ డాడీ పరంధామయ్య గారు. చివరి పరీక్షలలో మనోడి పేరు అడుగు నుండి మూడవ నాలుగోది కనపడితే అప్పుడు తెలిసింది జమున గారికి. జమున గారికి పెద్దవాళ్ళ ఇద్దరూ కంటే రాజా అంటేనే చాలా ఇష్టం. అందుకే వాడు ఎంత అల్లరి చేసినా వాడి మీద ఎప్పుడూ చెయ్యి చేసుకునేవారు కాదు. రాజాకి కూడా వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం, ప్రాణం. ఆమె దిగులుగా కనిపించినా తట్టుకునేవాడు కాదు. వాళ్ళమ్మ చుట్టూ తిరుగుతూ ఆ మాట ఈ మాట చెప్పి ఆమెను నవ్విస్తూ నవ్వుతూ కనిపించే వరకు వదిలిపెట్టేవాడు కాదు. కానీ మనోడికి చదువంటే అస్సలు పడదు. వాళ్ళమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక స్కూల్కి వెళ్ళేవాడు. కానీ ఎప్పుడూ ఫెయిల్ మాత్రం కాలేదు. అలా అలా చదువుని నడిపించి మిస్టర్ రాజారాం BSc agriculture అయ్యాడు. ముచ్చటగా ముగ్గురు పిల్లలతో కలతలు లేని సంసారంలో తోటికోడళ్ళ హంగామా ఎలా ఉండబోతోందో చూద్దాం. ఇంకా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నా మొదటి సీరియల్తో పాటుగా ఈ సీరియల్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. తప్పులుంటే మన్నించండి ప్లీజ్.